Hi friends, welcome to Rowdy Junnu 432.
మా వీడియోలు మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe చేసుకోండి. ఈరోజు ఏంటంటే హైదరాబాద్ నుంచి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం.
కూర్చో, ఆగు, ఆగు జున్ను, ఆగు రాదు.
మేమైతే బస్సు అయితే ఎక్కినాం సికింద్రాబాద్ టు జనగాంకి అయితే. ఇక్కడైతే మా పాప అప్పుడే స్టార్ట్ చేయడం స్టార్ట్ చేసేసింది. మజా బాటిల్ కొనుక్కుంది, చిప్స్ కొనుక్కుంది. అప్పుడు టైం ఇంకా 8:30 అవుతుంది చూడండి. ఇక ఇప్పుడైతే సీట్ పైన ఎక్కడం, దిగడం, కూర్చోవడం, లేవడం ఇలాంటివి అయితే చేస్తుంది. మా డింపు అయితే అప్పుడే లేచిండు, స్కార్ఫ్తోనైతే ఆట అయితే ఆడుతుండు. ఇదైతే ఘట్కేసర్ దాటాక మొత్తానికైతే జనగాం అన్నమాట. ఇది జనగాం బస్ స్టాప్. ఇక్కడ కూడా మా జున్ను కొంచెం అల్లరి అల్లరి చేస్తుంది, అది కావాలి ఇది కావాలి అని చెప్పేసి. ఇప్పుడైతే మేమైతే ఇంకో బస్సు అయితే ఎక్కాలి, కానీ బస్సుల మీద అయితే పోవట్లేదు. మా అన్న అయితే వస్తుండు. మా ఊరు నుండి అయితే జనగాంకి బండి మీద అయితే పోతున్నాం. ఇద్దరితో ఎక్కడం అయితే అస్సలు కాదు కదా. అసలుకే ఫ్రీ బస్సు పెట్టడం వల్ల చాలా మంది రష్ ఉంటుండ్రు బస్సులల్లో. అందుకోసం ఇప్పుడైతే వెయిటింగ్ మా అన్న కోసం. సో మొత్తానికైతే వచ్చేసిండు, వెళ్తున్నాం. ఇదైతే జనగాం చౌరస్తా. ఇక్కడ నుంచి అయితే అది స్ట్రేట్ రోడ్ అన్నట్టు పోవడానికి మా ఊరికి. ఇప్పుడైతే వెళ్తూ ఉన్నాం. మొత్తానికైతే పాలకుర్తికి అయితే ఎంట్రీ అయిపోయాం. ఇది పాలకుర్తి చౌరస్తా అన్నమాట. చూడండి, ఇదే మా ఊరు, మా అమ్మ వాళ్ళ ఊరు. ఇక్కడ నుంచి అయితే హాఫ్ కిలోమీటర్ అయితే ఉంటుంది మా ఇల్లు. మొత్తానికి అయితే ఇంటికైతే వచ్చేసాం. ఇక్కడైతే మా బాబు డింపుగానైతే ఎత్తుకొని డైపర్ అయితే ఇప్పడానికి అయితే డైర్ అయితే ఇప్పుతుండు. చూడండి ఎలా నవ్వుతుండో మా డింపు. మా జున్ను చూడండి ఎట్లా ఆడుతుందో.
జున్ను వచ్చినావారా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి?
మొత్తానికి అయితే వచ్చేసింది అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అన్నమాట.
డింపు
చూడండి ఎలా నవ్వుతుండో, ఎంత క్యూట్గా ఉందో కదా.
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినావా?
ఇక్కడైతే ఇక చూడండి మా జున్ను కోసం వచ్చిండు. మా జున్నుకి మామయ్య అవుతాడు. ఇక బాటిల్ మజా పట్టుకుని ఆడుతూ ఉన్నాడు అటు ఇటు. మా అమ్మ కూడా ఉంది. ఇక మంచి హాయిగా ఆడుకుంటుండు అన్నమాట.
చెప్పుదు రాజును ఒకసారి.
ఇక్కడైతే అట్లా ముచ్చట్లు అయితే పెట్టుకుంటున్నాం.
అయ్యో మేమా.
మొత్తానికి అయితే ఇంటికైతే వచ్చేసాం. మా వీడియో మీకు నచ్చితే లైక్ కొట్టండి.